ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
వివేకానందుల వారు ఏమన్నారంటే, ఇనుప శరీరాలు ఉక్కు నరాలు కలిగిన 100 మందిని నాకు ఇవ్వండి, నేను దేశాన్ని ఒక రోజులో మారుస్తానంటాడు. అంటే ఆయన చూస్తున్నది ఏంటంటే అటువంటి యువతరం నాకు కావాలి అని ఆయన అన్నారనమాట. ఇనుప శరీరాలు ఉక్కు నరాలు కలిగిన 100 మందిని కనుక నాకు ఇవ్వగలిగితే నేను సమాజాన్ని, దేశాన్ని మార్చగలనంటారు. కాబట్టి మనందరి మీద ఇప్పుడున్న బాధ్యత అటువంటి యువతరాన్ని మనం తయారు చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే 2025వ సంవత్సరానికి భారతదేశ జనాభాలో 75% యువతరం కాబోతుందన్నమాట. అంటే మీరు ఎక్కడ చూసినా సమాజంలో యువతరమే కనిపిస్తుంది. మీరు ఇతర దేశాలకు వెళితే అక్కడంతా వయసు మీరిన వాళ్ళు, వృద్ధులు వీళ్ళు కనిపిస్తుంటే భారతదేశంలో మటుకు యువతరం కనిపించబోతోంది. కాబట్టి ఈ యువతరాన్ని కనుక మనం చక్కని మార్గంలో తీసుకువెళితే ఈ యువతరం దేశాన్ని నిర్మించేవాళ్ళుగా తయారవుతారు. ఈ యువతరాన్ని మనం సక్రమ మార్గంలో తీసుకువెళ్ళకపోతే ఈ యువతరమే దేశానికి ప్రమాదకరంగా తయారవుతారు. కాబట్టి పెద్దలుగా మన బాధ్యత చాలా ఉంది దీంట్లో. ఇక్కడ సమావేశమైన పెద్దలందరికీ నేను చేస్తున్న విన్నపం ఏంటంటే, మనం దీంట్లో దిగుదాం. మనం అందరం యువతరానికి ఒక చక్కని మార్గాన్ని చూపించే ఒక్కొక్కరు గనక ఒక్కొక్క బాధ్యతను కనుక తీసుకువెళితే దేశం ప్రపంచ దేశాల్లోనే ముందుకు వెళ్ళే దేశంగా మనం అందరం తయారు చేయొచ్చు అన్నమాట. కాబట్టి ఆ విధమైన బాధ్యత తీసుకోవాల్సినది మనందరి మీద ఆధారపడింది. అంటే మన పిల్లల ఆలోచన విధానాల్లో మార్పులు తీసుకురాగలగాలన్నమాట. జపాన్ దేశంలో జరిగిన ఒక చిన్న కథ చెప్తాను. జపాన్లో సునామీ వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం. అప్పుడు జపాన్ దేశం వాళ్ళు చెప్పింది ఏంటంటే, ప్రపంచానికి ఎవరు మాకు సహాయాన్ని పంపించకండి, మా సహాయం మేము చేసుకోగలం, మా దేశాన్ని మేము ఉద్ధరించుకోగలం, ఎందుకంటే మా యువతరం మీద మాకు ప్రచండమైన విశ్వాసం ఉందని చెప్పేసి జపాన్ దేశం చెప్పింది అన్నమాట. ఆ రోజు సునామీ అనుభవాలతో ఒక పోలీస్ ఆఫీసర్ రాసిన కథలో ఒక చిన్న ఉదాహరణ ఇచ్చాడు. ఏమైందంటే, ఎప్పుడైతే ఈ సునామీ వచ్చిందో చాలా ఇళ్ళు పడిపోయాయి. అప్పుడు ఆ ఇళ్లలో పడిపోయిన వాళ్ళందరినీ ఇలాంటి స్కూల్లో తెచ్చి వాళ్ళందరినీ కొన్ని రోజులు ఉంచారు. ప్రతిరోజు అక్కడ భోజనం వచ్చేది. తర్వాత ఇలాంటి స్టేజ్ మీద ఆ భోజనాన్ని అంతా పెడితే అందరూ లైన్లో వచ్చి ఈ భోజనాన్ని తీసుకుని వెళ్ళేవారు. ఆ రోజు ఆ పోలీస్ ఆఫీసర్ ప్రతిరోజు ఇంటి నుంచి వస్తూ తనకు సంబంధించిన ఆహారాన్ని తనే తీసుకొచ్చేవాడు, ఒక చిన్న బాక్స్. ఆ రోజు ఆ క్యాంపులో చాలామంది ఎక్కువైపోయారు.
ఒక చిన్న పిల్లవాడు లైన్లో చివరిలో నిలబడ్డాడు. అప్పుడు ఆ పోలీస్ అధికారికి డౌట్ వచ్చింది, ఇక్కడ మనకు కావాల్సినంత ఇది లేదు, ఈ పిల్లవాడి వరకు రాదు అని చెప్పి ఆ పిల్లవాడిని పిలిచాడు. ఆ పిల్లవాడు వచ్చాడు. వచ్చి పోలీస్ ఆఫీసర్ని ఏంటి సార్ పిలిచారంటే, నీ వరకు ఈ తిండి రాదు, నా దగ్గర నేను ఇంటి నుంచి నా భోజనాన్ని నేను తెచ్చుకున్నాను, ఇది నువ్వు తీసుకుని నువ్వు వెళ్ళు అంటే ఆ పిల్లవాడు ఆ భోజనం ఉన్న క్యారియర్ తీసుకొని ఎక్కడైతే ఈ భోజనాన్ని అంతా అక్కడ పెట్టారో దాని పక్కన ఆ బాక్స్ కూడా పెట్టి మళ్ళా వెళ్ళి లైన్లో చివరిలో నిలబడ్డాడంట అబ్బాయి. అది మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనం సమాజంలో ఉన్నామో నేను ముందు వెళ్ళిపోవాలి, నాకు దొరికితే చాలు అన్న భావాలను వదిలేసి సమాజం అంతా కూడా ఉన్నప్పుడు నేను కూడా సమాజంలో ఒక వ్యక్తిని అని మనం ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు సమాజ నిర్మాణం జరుగుతుందన్నమాట. అందువల్ల వివేకానందుల వారి ఆలోచనలు ఏంటంటే, ఏ దేశంలో అయితే సమాజ నిర్మాణం జరుగుతుందో, ఏ దేశంలో అయితే యువతరం ఆ విధంగా ఆలోచిస్తుంటారో ఆ దేశం ఖచ్చితంగా గొప్ప విజయాలను, గొప్ప అభివృద్ధి పదంలో వెళుతుంది అని చెప్పి ఆయన అన్నారు. అందువల్ల అటువంటి ఆలోచనలు మనం యువతరంలో కల్పించే బాధ్యత మనందరిది. మామూలుగా ఏమంటుంటారంటే, చిన్న పిల్లలను మనం చూసి నేర్చుకుంటారు. క్లాస్లోకి వెళ్ళిన తర్వాత పాఠాలు నేర్చుకుంటారు, కానీ జీవిత పాఠాలు అమ్మా నాన్నల దగ్గర నుంచి నేర్చుకుంటారు. అందువల్ల మనం ఏ విధంగా మన నడవడిక ఉంది అన్నది చాలా ముఖ్యం. ఈ యుగం తర్వాత వచ్చేది కలియుగం. కలియుగం ఎలా ఉంటుంది శ్రీకృష్ణ అని అడిగితే ఆయన చెప్పి ఒక బాణం తీసుకొని నాలుగు దిశల్లో నాలుగు బాణాలు వేస్తాడనమాట. వేసి ఈ బాణం మీరు వెళ్ళి తీసుకురండి, వచ్చేటప్పుడు మీకు ఏం కనపడుతుందో అది మటుకు నాకు చెప్పండి అంటే. సో నాలుగు దిశల్లో నాలుగు బాణాలు వేశాడు. భీముడు వెళ్ళి బాణం తీసుకొచ్చాడు. భీముడు వెళ్ళి బాణం తీసుకొచ్చిన తర్వాత అడిగారు మిగతా వాళ్ళంతా, ఏం కనపడింది నీకు అంటే ఆయన ఏమంటాడంటే, నాలుగు బ్రహ్మాండమైన బావులు ఉన్నాయి, దాని మధ్యన ఒక చిన్న బావి ఉంది, ఈ నీళ్లు పొంగి పొరలిపోతున్నాయి కానీ ఆ బావిలో ఆ నీళ్లు వెళ్ళట్లేదు. మరి కలియుగంలో ఏంటి అంటే, ఇప్పుడు శ్రీకృష్ణుడు ఏం చెప్తాడంటే, కలియుగంలో మీరు చూస్తున్న ఈ నాలుగు బావులు మంచి సమాజంలో డబ్బులు ఉన్నవాళ్ళు, మధ్యలో బావి డబ్బులు లేనివాళ్ళు. ఈ డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంటుందంటే అది పొంగి ప్రవహిస్తుంటుంది, కానీ అది ఇంకోరికి మాత్రం ఇవ్వరు. అటువంటి సమాజం తయారవుతుంది అని కృష్ణుడు చెప్తాడనమాట. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది మన దగ్గర ఉన్నది ఇతరులకు ఇవ్వాలని మన పిల్లలలో గనక మనం చిన్నతనంలోనే ప్రవేశపెట్టగలిగితే ఈ మధ్యలో ఉన్న బావి కూడా మనం నింపొచ్చు అన్నమాట. ఇది నేర్చుకోవాల్సిన విషయం. రెండవది, అర్జునుడు బాణం తీసుకొస్తున్నాడు. అర్జునుడు బాణం తీసుకొస్తూ ఏం చూసావు అర్జున అంటే అతను ఏమంటాడంటే, అప్పుడే ఒక ఆవు ఒక చిన్న లేగదూడను ప్రసవించింది.
మామూలుగా మనం చూస్తాం, ఆవులు ప్రసవించిన తర్వాత ఆ చిన్న దూడలకు నాకుతుంటాయి. కానీ నేనేం చూశానంటే ఆ ఆవు ఎంత నాకుతుందంటే చివరికి ఆ చిన్న లేగదూడ శరీరంలోంచి రక్తం రావడం మొదలుపెట్టింది. అది నేను చూశాను. దీని భావం ఏంటి కృష్ణ అంటే, కలియుగంలో ఏమవుతుందంటే తల్లిదండ్రులు తమ పిల్లలను అతిగా ప్రేమించి వాళ్ళ వినాశనానికి కారణమవుతారు. ఇదొక ఉదాహరణ అని కృష్ణుడు చెప్తాడనమాట. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే పిల్లలను చక్కని మార్గదర్శనంలో మనం ముందుకు తీసుకువెళ్ళాలి. అందుకనే చాణక్యుల వారు అన్నారు, 5 సంవత్సరాల వరకు పిల్లలకు ప్రేమనివ్వండి, 6వ సంవత్సరం నుంచి 17వ సంవత్సరం వరకు పిల్లలలో క్రమశిక్షణను పెంపొందించండి, 17వ సంవత్సరం తర్వాత పిల్లలతో మిత్రులుగా మీరు ఉండండి అని. ఈ మధ్య చిన్న పిల్లల్లో మేము మా పిల్లలతో మేము చాలా ఫ్రెండ్స్ లాగా ఉంటామండి అని చాలామంది అంటారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ పిల్లలు రేపు సమాజానికి ఉపయోగపడే వాళ్ళుగా తయారు చేయాలంటే 6వ సంవత్సరం నుంచి 17వ సంవత్సరం వరకు పిల్లలలో క్రమశిక్షణ నేర్పించడం చాలా ముఖ్యం. వాళ్ళు క్రమశిక్షణ ఎప్పుడు నేర్చుకుంటారంటే మనం క్రమశిక్షణతో ఉన్నప్పుడే వాళ్ళు నేర్చుకుంటారు. Because values are caught, values are not taught అని చెప్పారనమాట. అంటే విలువలను మనం నేర్పించలేము, విలువలను మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటారన్నది మన ఇంగ్లీష్లో ఉన్న ఒక నుడికారం. కాబట్టి అది మనం నేర్చుకోవాలి. కాబట్టి 2 బాణాలు ఈ విధంగా అయిపోయి, 3వ బాణం నకులు తీసుకొస్తున్నారు. ఆయన ఏమంటాడంటే, నువ్వేం చూసావు అంటే ఒక కోయిల బ్రహ్మాండంగా పాట పాడుతుంది, ఆ కోయిల అంత బాగా పాడుతుంది కదా అని నేను అక్కడికి వెళ్ళి నిలబడితే కొంతసేపు అయిన తర్వాత నా భుజం మీద రక్తపు చుక్కలు పడడం మొదలుపెట్టాయి. అప్పుడు నేను పైకి చూస్తే ఆ కోయిల కాళ్ల కింద ఒక ఉడతను పట్టుకుని ఆ ఉడత మీద అది ఎంత ప్రభావం చూపిస్తుందంటే దాని శరీరం నుంచి కారుతున్న ఈ రక్తపు బొట్లు నా భుజం మీద పడ్డాయి. దీనికి భావం ఏంటి అంటే ఆయన ఏమంటాడంటే, కలియుగంలో ఇలాంటి సమాజంలో మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు, they are sweet talkers, కానీ ఈ విధంగా మనుషుల రక్తాన్ని కూడా తీసేవాళ్ళు ఉంటారు, అటువంటి వాళ్ళు ఉంటారు, ముఖ్యంగా రాజకీయాల్లో అటువంటి వాళ్ళు ఉంటారు అని చెప్తే బ్రహ్మాండంగా మాట్లాడతారు కానీ మనుషుల రక్తాన్ని లాగేస్తుంటారన్నమాట. ఫైనల్గా నాలుగవది సహదేవుడు వస్తుంటాడు. సహదేవుడు వస్తున్నప్పుడు ఏం కనపడింది అని అడిగితే ఒక పెద్ద బండరాయి దొర్లుకుంటూ వస్తుంది. ఇక అది నా మీద పడిపోతుందేమో అనుకుంటున్న సమయాన ఒక చిన్న కొమ్మ ఆ బండరాయిని అడ్డుకొని దాన్ని అలా ఆపేసింది. దీని భావం ఏంటి కృష్ణ అంటే, కలియుగంలో పాపాలు పెరిగిపోతాయి, పాపాలు పుట్టలు పుట్టలుగా పెరిగి ఈ విధంగా కిందికి దొర్లుకుంటూ వస్తుంటే ఆధ్యాత్మికత అన్న ఒక చిన్న చెట్టు దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ఆధ్యాత్మికతను కనుక మనము పెంచి పోషించకుంటే ఇవన్నీ వచ్చి మన మీదే పడిపోతాయి. అందువల్ల మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆధ్యాత్మికత అన్నది చాలా ముఖ్యం. ఆధ్యాత్మికత అంటే ప్రతి మనిషిలోనూ దేవుణ్ణి చూడడం చాలా ముఖ్యం. ఇదే ఆధ్యాత్మికత అంటారు స్వామి వివేకానందుల వారు. ప్రతి మనిషిలో భగవంతుడు ఉంటాడు. ఆ భగవంతుడిని చూడండి. మనం ఎప్పుడు భగవంతుడి నుంచి ఒక వివేకానందుడిని మనం తీసుకురాగలిగితే చూడండి ప్రపంచం, భారతదేశం ఏ విధంగా మారబోతుందో. ఆ బాధ్యత మన అందరి మీద ఉంది. దీనికోసం మనం అంతా కలిసి పనిచేద్దాం అన్నది ఆ సంకల్పం. అందువల్ల ఈ పుట్టినరోజు కానీ ఇట్లాంటి వాటిలో చాలా డబ్బులు ఖర్చు చేస్తాం. కాబట్టి మనం ఒకరింటి నుంచి ఇంకొకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఈ స్వీట్లు కానీ బొకేలు కానీ ఇవి తీసుకువెళ్లకుండా చక్కగా ఒక చిన్న పుస్తకం తీసుకువెళ్ళిద్దాం. ఒకరినొకరు మాట్లాడుకునేడానికి ఒక పుస్తకం. తర్వాత వచ్చి పిల్లల్లో ఈ పుస్తక పఠనం గురించి వాళ్ళలో ఇంట్రెస్ట్ క్రియేట్ చేద్దాం. అందువల్ల అమ్మలకు నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ టీవీల్లో సీరియల్స్ విపరీతంగా పెరిగిపోతుంటున్నాయన్న. సీరియల్లో 3600 ఎపిసోడ్, 5000 ఎపిసోడ్, 5 సంవత్సరాల నుంచి నడుస్తున్న సీరియల్స్ ఇవన్నీ ఉన్నాయి. అంటే మనం పోషిస్తున్నాం, మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు తీస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీనికి కాకుండా చాలామంది నన్ను అడిగారు అమ్మలు, మా పిల్లవాళ్ళు స్కూల్ నుంచి రాగానే టీవీకి అతుక్కుపోతారండి, మేమేం చేయాలి అన్న. అంటే మీ ఆయన ఇంటికి వచ్చిన తర్వాత ఏం చేస్తారమ్మా అంటే ఆయన కాళ్ళు కడుక్కొని టీవీనే చూస్తారండి అన్న. మీరు పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేశారంటే మేము కూడా టీవీనే చూస్తున్నామండి అన్నారు. అందువల్ల ఇది మార్చాలంటే కొన్ని హౌసింగ్ కాంప్లెక్సెస్లో మేము చేసిన ఒక చిన్న ప్రయోగం. రోజు మన ఇంటికి ఒక 2-3 పేపర్లు వస్తాయి. ఈ మధ్య 2-3 పేపర్లు వేస్తేనే మనకు విషయాలు తెలుస్తుంది. ఒక పేపర్ తెస్తే అందులో ఏంటి వేస్తున్నా ఒక సైడ్ నుంచి రాస్తుంటారు. కాబట్టి 2-3 పేపర్లు మనం తెప్పించుకుంటాం. పేపర్లో అనేక మంచి విషయాలు చాలా వస్తుంటాయి. అందువల్ల మేము చేస్తున్న ఒక చిన్న ప్రయోగం ఏంటంటే, ఒక మంచి విషయం తెలియగానే దాన్ని కట్ చేసి ఒక చిన్న ఆల్బమ్ లాగా తయారు చేయడం మొదలుపెట్టాం. మీ పిల్లల భాషలో దాన్ని స్క్రాప్ బుక్ అంటారు. అట్లాంటి ఒక బుక్ తయారు చేసి దాంట్లో దాన్ని పేస్ట్ చేయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే అమ్మ ఏం చేసింది ఈరోజు అంటే, ఒక్కసారి రండిరా ఈరోజు పేపర్లో బ్రహ్మాండమైన విషయం వచ్చింది, ఒక 2 నిమిషాలు చదువుదామంటే పిల్లలు మీ పక్కన వచ్చి కూర్చుంటారు. చదవండి, చదివి వినిపించండి ఈరోజు వచ్చిన బ్రహ్మాండమైన విషయం. మరుసటి రోజు మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు టీవీ ఆన్ చేయరు. అమ్మ ఈరోజు మా కోసం ఏ విషయాన్ని మా పుస్తకంలో పేస్ట్ చేసి పెట్టింది, దాచిందని చెప్పి ఆ పుస్తకం వైపు పెడతారు. అందువల్ల వాళ్ళ ఇవి మార్చాలంటే మనం కొంత సమయాన్ని వాళ్ళ కోసం ఖర్చు చేయగలగాలి అన్నది మనం నేర్చుకోవాలి. తరువాత అందరూ కలిసి భోంచేద్దామన్నది ఒక సిద్ధాంతం మనం మొదలుపెట్టాలి. కనీసం ఒక రోజులో ఉదయం ఇది టిఫిన్ చేసేటప్పుడు కానీ, అల్పాహారం తీసుకుంటున్నప్పుడు కానీ, మధ్యాహ్నం భోజనం చేస్తున్నప్పుడు కానీ, సాయంత్రం భోజనం చేస్తే అందరం కలిసి ఒక్కసారి అందరం కలిసి భోజనం చేద్దాం అన్నది అలవాటు నేర్చుకో. ఈ మధ్య ఫోన్లు వచ్చాయి, అందరి దగ్గర ఫోన్లు ఉంటున్నాయి.
Come for dinner, no mom I'm busy, you go ahead అని పిల్లలు మెసేజ్ పెట్టుకుంటూ ఉంటారన్నమాట. అలా కాకుండా అందరం కలిసి భోంచేద్దాం, ఇంటికి రాగానే వీటిలన్నిటికీ ఒక లాకర్ పెట్టేసి అందులో దోశారు. ఎందుకంటే సమయం దొరకట్లేదు మనుషులకు. ముఖ్య కారణం ఇదే, ముఖ్య కారణం ఇదే. కాబట్టి దీని మీద నియంత్రణ కనుక మనం పెట్టుకుంటే సమయం చాలా దొరుకుతుంది.